గంధంగూడ you- Navodaya youth association సభ్యులందరూ ఇక్కడ ఇంకా కష్టపడుతున్నారు. ఇక్కడ పవరే లేదు. ఆ, ఎప్పుడో ఆయన బోర్ని ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా
హలో, నువ్వు పెట్టరా ఒకటి పెట్టు.
మా గ్రామానికి వేరే గ్రామం నుంచి వచ్చిన మా చుట్టాలు అరన్న గారు కూడా ఎంత అసలు సిగ్గుచేటు ఇలాంటి ఊర్లు ఉంటున్నారు మీరు, అసలు మీకు సిగ్గుందా అని మమ్మల్ని అంటున్నారు. ఇలాంటి పరిస్థితి ఇలా బీజేఎంసీలో ఒకటో వాడిది. ఇలాంటి కార్పొరేటర్ ఉ- ఉండడమా, సస్పెండ్ కావడమా, ఏ చర్యలు తీసుకోవాలనో మీరే చూడండి. నిన్న మొన్న కొంతమంది యువకులు ఏదో ఒకటి మిస్ అయితే చాలా స్పందించిర్రు. ఇవాళ వాళ్ళు కూడా దీని పట్ల మళ్ళీ స్పందించాలని కోరుతున్నాం.
ఏ దూరం ఆటో పూరా గరం అవుతుంది రమే రమే గరం అవుతుంది, బయట గరం అవుతుంది. పెట్టు పెట్టనా పెట్టు, ఇది పెట్టరా అదే.
వస్తుంది వస్తుంది, పైప్ వస్తుంది, సరిపోతుంది.
ఏదో వస్తా సరిపోతుంది.
చాలా రెండు డ్రమ్లు వస్తుంది మనకి, రెండు డ్రమ్లు వస్తుంది. చూడు అక్కడ అక్కడ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ చేటు.
ఏ పైప్ కొత్త పెట్టరా. ఏ పోషియా, నువ్వు నీళ్ళు పోసినవురా మళ్ళా, నువ్వు నీళ్ళు పోసినవురా పోషియా,
నువ్వు నీళ్ళు పోసినారా పోసియా దాన్ని? ఇది ఈ- ఈ ఇక్కడ ఇది పరిస్థితి. ఇక్కడ ఇప్పటి వరకే అసలు ఇగో వాటర్ ట్యాంకర్ లేదు, ఏం లేదు. ఇప్- ఇది గత ఆరు సంవత్సరాల నుంచి ఇది క్రిమిటోరియా క్రిమిటోరియా సం సంబంధిత ఇంజనీర్ ఎవరో, ఇది ఎట్లా కట్టిర్రో. ఇగో ఇది ఇక్కడ వాటర్ లేవు, పాడు లేవు. పొద్దుగాల ఎనిమిది గంటల నుంచి రెండో వాడు కార్పొరేటర్ దీని నెంబర్ పడుతూనే ఉన్నాడు. ఆయనను పట్టించుకునే నాదుడే లేడు. ఇది దీనికి ఎన్ని డబ్బులు శాంక్షన్ అయినాయో, ఇది ఎట్లయిందో, ఇది ఎవరు శాంక్షన్ చేసిరో, దీని కాంట్రాక్టర్ ఎవరో.
ఈ బొక్క పెట్టాడు.
రేపు పొద్దుగాలనే కలెక్టర్ దగ్గరికి అందరం గ్రామస్తులు అందరం వెళ్తున్నాము. సుమారు ఒక రెండు మూడు వందల మంది ఉంటారు ఫ్యూనరల్కి వచ్చిన వాళ్ళు. కానీ ఒక్కరు ఒక్కరు కూడా ఒక చుక్క నీడు కూడా లేదు.
ఫ్యూనరల్ అయిపోయిన తర్వాత స్నానాలు చేయడానికే కూడా ఇక్కడ ఒక్క చుక్క నీళ్ళు లేదు. ఇది సంబంధిత వాడు ఒకటో వాడు ఒకటో వాడు కావాలంటే వీడున్నోళ్ళు అందరూ మీకు వాయిస్ ఇమ్మని ఇస్తారు. పొద్దున ఎనిమిది గంటల నుంచి కార్పొరేటర్ గారు పొద్దున్న నుంచి చెప్తుర్రు, పొద్దున్న నుంచి చెప్తుండు కార్పొరేటర్ గారు.
రెండో నంబర్ కార్పొరేటర్
ఆయనకు అసలు కమిషనర్ గారు కానీ డిఈ గారు కానీ ఎవ్వరు కానీ సంబంధిత వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవ్వరు స్పందిస్తలేరు.
వచ్చి ఆడ వచ్చి
అదే కాకుండా ఐదు మంది వాటర్ డ్రైవర్ వాటర్ ట్యాంకర్ డ్రైవర్లు ఒకటేసారి లీవ్ ఎట్లుంటుంది?
ఎట్లా ఇస్తాడు?
ఇది కమిషనర్ గారు హండ్రెడ్ పర్సెంట్ దీని మీద చర్చలు చర్యలు తీసుకోవాలి. అసలు కమిషనర్కి ఫోన్ చేస్తే కూడా రెస్పాండ్ ఇస్తలేడు, డిఈ రెస్పాండ్ ఇస్తలేడు.
మనకి ఆడు
ఈ కార్పొరేటర్ అయితే ఇక నేను చెప్పా, ఇక్కడ ఉన్న వాళ్ళ నోటితోనే మీరే వినండి.
మాట్లాడరా.
చాలా వేస్ట్ ఉన్నాడు మా ఓడు కార్పొరేటర్, ఫస్ట్ కార్పొరేటర్. కానీ కానీ ఇసుంటి ఇసుంటి పరిస్థితుల్లో బి రాలేడు ఇట ఆడు.
ఇప్పుడు కానీ దిక్కులేడు ఇక్కడ చూసి శవాన్ని చూసి నీకు దిక్కు రాలేడు.
రావాలి, అసుంటి పరిస్థితులు రావాలి. ఇంకోటి ఏంటంటే ఆయన చూసుకోవాలి ఇట, కనీసం రాకుండా కానీ
అన్నా
ముందు వైర్ కావాలన్నా, పైప్ ఏం కావాలి.
వాటర్ అన్నా తెప్పియాలి కదా, వాటర్ గిట్ట తెప్పియలేడు ఆడు.
డైరెక్ట్ వేసి నడిపిద్దాం, ఏం చేస్తాం?
వేస్ట్ మంచి ఉన్నాడు ఆయన, చాలా వేస్ట్ అంటే వేస్ట్. కనీసం ఫస్ట్ సెకండ్ వాడు వాడు ఉన్నాడు.
సరే, త్రీ ఫేస్ త్రీ ఫేస్ చేద్దాం.
కాలిపోతుంది.
ఆయన పాపం ఇంత పొద్దుగాల నుంచి తొమ్మిది గంటల నుంచి ఫోన్ చేస్తున్నాడు మీ బండికి. ఒక్క బండి ఐదు మందికి లీవ్ ఇస్తారా?
ఎనిమిది గంటలు.
అబ్బా ఎవరన్నా ఐదు మందికి లీవ్ ఇస్తారా? ఇవన్నీ వేస్ట్ మాటలు వద్దు. కనీసం ఇసుంటి దానికైనా మీరు సాయం చేయండి రా నాయన. వేస్ట్ వాళ్ళు ఎందుకు మీరు ఉత్తప్పుడు
ఇప్పుడు ఇప్పుడు ఈ సంబంధిత కార్పొరేటర్ ఉండే అవసరమా, ఉండేందుకు లేడెందుకు అని అనాలనా అనొద్దా చెప్పండి, మీరే అనండి, మీరే చెప్పండి.
మీరే చెప్పండి దానికి. ఇక
ఇగో ఇది ఇక్కడ సిచ్యువేషన్.
అవో వచ్చిన వాళ్ళు ఏం చేయాలి చెప్పండి మీరు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ ఏం చేయాలి?
ఇంగ్లం బట్నైనా స్నానం చేయడానికి కూడా వాటర్ లేవు ఈడ. వాళ్ళ కుటుంబ సభ్యులు స్నానం చేయడానికి కూడా వాటర్ లేవు.
వైర్ ఉండాలి కదా అన్న ముందు.
ఇగో ఇప్పుడు మేము వేసుకుంటున్నాం ఈడ.
పో ఆడుకో, నువ్వు ఆడుకో.
ఇగో పక్క బిల్డింగ్లో వాళ్ళకి వెళ్ళేసుకున్నాం అని చెప్పు.
ఆ పైప్ కూడా పెట్టరా, పైప్ కూడా పెట్ట.
కార్పొరేటర్ ఆడు వేస్తున్నాడు.
దమ్ము తెప్పిస్తా. ఇప్పుడు ఆన్ అయితే డైరెక్ట్ ఉన్నది చేసుకుంటారు కదా.
డ్రమ్ మంట.